హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ జై భీమ్. ఇక్కడ మన హైదరాబాద్లోని ప్రభుత్వ ఇంటర్ కళాశాలలో జరిగినటువంటి దారుణం మరీ ఘోరం అసలు. అది ఒక ఇంటర్ విద్యార్థి, ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి విద్యార్థిని, పర్సనల్ ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి వాళ్ళకు. క్లాస్కి లేట్ వచ్చిందని మరి పీరియడ్స్ కానీ వదలకుండా నాటకాలు ఆడుతున్నావు, ప్రూఫ్స్ ఏంటి? పీరియడ్స్ వస్తే ఎవరైనా ప్రూఫ్స్ అడుగుతారా? అంత ఇంగిత ఇంగిత జ్ఞానం లేకుండా వారు లెక్చరర్స్ పాపం అది ఏ విధంగా అసలు ఏ అసలు ఆ లెక్చరర్స్ ఇంటర్ విద్యార్థిని, మల్కాజ్గిరి ప్రభుత్వ కళాశాలలోని ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థిని లేట్ కాలేజ్కి క్లాస్కి లేట్ వచ్చింది, ఏమైందని ఆరాధిస్తే ఆమెకు పీరియడ్ అని చెప్పింది. పీరియడ్స్ అయినందుకే లేట్ వచ్చిందంటే దానికి ప్రూఫ్స్ ఏంటని అడగడం అది ఎంత దారుణం అసలు. ఇలాంటి మన ఇండియాలో కనబడతాయి. ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క స్త్రీకి తెలుసు వారికి ఇవి పర్సనల్ ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి. క్లాస్ కొంచెం లేట్ అయినా కానీ ఏమీ అవ్వదు. లెక్చరర్స్ దీన్ని అర్థం చేసుకోవాలి. పర్సనల్ ప్రాబ్లమ్స్ గుచ్చి గుచ్చి అడిగి కొందరైతే వార్డెన్స్ హాస్టల్లో చిన్నపిల్లల్ని కూడా కొట్టడం, తన్నడం, కులం పేరుతో తిట్టడం, అంటే వారి స్టూడెంట్స్ అంటే వారి విద్యార్థి విద్యార్థులు అంటే ఎవరిని వారిని చులకనగా ఇవ్వడం, చులకన భావం అన్నట్టు అయిపోయింది. అక్కడ ఎవరు ఉంటారు పట్టించుకునే వాళ్ళు, వారి తల్లిదండ్రులు ఉంటారా, ఎవరు చూసుకునే వారు ఉండరని కాలేజీలలో లెక్చరర్స్ చాలా మటుకు ఇలా చేస్తారు దారుణాలు. ఇప్పుడు ఈ మధ్య వైరల్ అవుతున్నాయి. ఈ విద్యార్థిని విషయంలో వచ్చేస్తే అయితే చాలా దారుణం. అదే ప్లేస్లో వాళ్ళ సొంత కూతురు కానీ ఎవరన్నా ఉంటే పీరియడ్ అయ్యి లేట్ వచ్చిన క్లాస్ కంటే వారు ఇలా ఈ విధంగానే చేసేవారా? ఈ న్యూస్ రోజు రోజుకు న్యూస్లు ఏ విధంగా వస్తున్నాయి అంటే ఘోరంగా వస్తున్నాయి. ఇలాంటి న్యూస్లను మనం వ్యతిరేకించాలి. ఆ ఎవరు ఆ లెక్చరర్ కానీ మరి పై పక్క కేసు పెట్టి జైల్లో వేయించాలి. పీరియడ్స్ అని చెప్పినా కూడా క్లాస్కు ఆమె అది చెప్పడం వల్ల ఆమె ఇంటికి వెళ్ళి బ్లడ్ క్లాట్ అయిపోయి చనిపోవడం జరిగింది. మరి తల్లిదండ్రులు కాలేజీ ప్రభుత్వ కళాశాల లెక్చరర్ని నిందిస్తున్నారు. చెప్పినా కూడా వాళ్ళు వినకుండా క్లాస్కి ఎందుకు లేట్ వచ్చారంటే పీరియడ్స్ ప్రతి ఒక్కరికి స్త్రీలకు పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాంటివి అర్థం చేసుకోరు లెక్చరర్స్. వారికి నచ్చిన విధంగా మాటలు అనేస్తారు. స్టూడెంట్స్ మనస్తాపానికి గురవుతారు తెలిసి తెలియని వయసులో. బ్లడ్ క్లాట్ అయిపోయి బ్లడ్ క్లాట్ అయిపోయి ఆమె చనిపోవడం జరిగింది. దీనికి ఎవరు రెస్పాన్సిబిలిటీ?
క్లాస్కు లేట్ అయితే అక్కడ ఏం మునిగిపోయేది ఏం లేకుంటుండే. కానీ అక్కడ వచ్చేసి పాపం విద్యార్థిని ఒక మృతి చెందింది. దానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ? ప్రభు ప్రభుత్వమా, ఆ లెక్చరర్సా? అది కూడా ప్రభుత్వ కళాశాల కళాశాలలోనే. ప్రైవేట్ ప్రభుత్వ కళాశాల కానీ ప్రైవేట్ కానీ ఏదైనా కానీ స్త్రీలు వచ్చేసి స్త్రీలకు వచ్చేసి పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాటిని అర్థం చేసుకుని లెక్చరర్స్ కూడా మూవ్ కావాలి. అలా చదువు చెప్పే విధానం కొంచెం ఇంగిత జ్ఞానం ఉండాలి. ఇలాంటి ఏవీ లేకుండా ప్రతి ఒక్కరు వారిని మనస్తాపానికి గురి చేసి చిన్న వయసులోనే వారు సూసైడ్ చేసుకుంటున్నారు. గోడలపై, క్లాస్ గోడలపై దూకడాలు ఇలాంటివి. వాళ్ళని ఎలా ట్రీట్ చేయాలనేది లెక్చరర్ కింద లెక్చరర్స్ కానీ టీచర్స్ కానీ ఎవరైనా వార్డెన్స్ కానీ వారికి ఇంగిత జ్ఞానం ఉండాలి, పిల్లల్ని ఎలా చూసుకోవాలనేది. ఇంటర్మీడియట్ అంటే తెలిసి తెలియని వయసులో ఆమె పీరియడ్స్ అని చెప్పినా వినకుండా ఆమె చనిపోవడం, చావుకు వాళ్ళ తల్లిదండ్రులకి తీరని లోటు తీర్చారు ఈ లెక్చరర్స్. ఇంత ఘోరమైనటువంటి సంఘటనలు మన విద్యా సంస్థలో, విద్యా విద్యా వ్యవస్థలు ఎన్ని జరుగుతున్నా కానీ ప్రభుత్వం ఎటువంటి కేరింగ్ ఉండదు. ఎటువంటి ఏంటి మహిళలకు సపరేటు ఏది అన్న రూల్స్ అనేవి లేవు. కాలేజీలలో ఏదో పోతున్నాం వస్తున్నాం అంటే అంతే ఉన్నది, జీతాలు తీసుకుంటుంటే నెల జీతాలు అంతే ఉన్నది. కానీ ఆ విద్యా వ్యవస్థ ఏంటి, స్టూడెంట్స్ ఏంది, ఆ స్టూడెంట్ యొక్క వ్యక్తిగతంగా ఏం చేస్తున్నాడు, ఎటువంటి ఆలోచనలు కలిగి ఉన్నారు ఏందనేది ఇంత ఆ స్టూడెంట్స్ ఎంత సిస్టమేటిక్ ఉంటే అంత సిస్టమేటిక్ ఉంటారు లెక్చరర్స్. నువ్వెంత టీచర్స్ ఎంత ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు అంత మంచిగా ఉంటారు. ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు లెక్చరర్సే బాగా లేకుంటే వాళ్ళు నువ్వు జీతాల కోసం పనిచేస్తున్నావు, వాళ్ళకేమో చదువు చెప్పాలి, వాళ్ళు సిస్టమేటిక్ ఒక తోవలు నడిపించాలి, వాళ్ళకంటూ ఒక భవిష్యత్తు క్రియేట్ చేసేది క్లాస్ రూమ్లోనే. అలాంటి ఈ లెక్చరర్స్ ప్రెషర్ చేస్తూ తిడుతూ కొడుతూ ఉంటే వాళ్ళు ఎప్పుడు ఇలాంటి కళాశాలకు రావాలంటేనే వాళ్ళకి మన మనసు విరిగిపోయేటట్టు అవుతుంది. చాలా స్కూల్లో ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి, రోజుకో న్యూస్ వస్తూనే ఉన్నది. సూసైడ్ చేసుకుందాను, ఆత్మహత్య చేసి ఆత్మహత్య యత్నం చేస్తున్నాను అంటే మనం ఇది చూస్తున్నాం న్యూస్లలో ఎలాంటి ఘోరంగా తయారయ్యాయంటే మనుషులు ఈ లెక్చరర్స్ కూడా అర్థం చేసుకోలేకపోతున్నారు. ఒక నిండు ప్రాణాలు బలి చేసుకున్నారు. చేతులకు వచ్చిన అమ్మాయి చనిపోవడం అంటే తల్లిదండ్రులకి ఎలా అతీతం. న్యూస్లో రోజు రోజుకి ఇలాంటి న్యూస్లు మనం తెలంగాణలోని కానీ తెలుగు రాష్ట్రంలో ఎక్కడైనా కానీ, ఇంకా తెలంగాణలో అయితే రోజు రోజుకు ఈ యూపీ బీహార్లో కేసులు అవుతూనే ఉన్నాయి. పిల్లల్ని ఇష్టం వచ్చినట్టు కులం పేరుతో తిట్టడం, మతాల పేరుతో విభజించడం, స్కూల్లో కూడా మతాన్ని బోధించడం, మన భారత రాజ్యాంగం ప్రకారం అయితే కులాన్ని మతాన్ని ప్రస్తావన తీసుకురావద్దు స్కూళ్ళలోని, స్కూల్ అయినా కళాశాలని విద్యా సంస్థలోని. అలాంటి కులాలు మతాలు మన పాఠశాల పాఠశాలలు కళాశాలలకు చొరబడ్డాయి. ఏ విధంగా అంటే ఏదైనా కానీ స్వామి చేసిండు కొట్టద్దు, టీచర్లు ఇతన్ని ఎందుకు అలా చేస్తున్నారు, ఈయన తక్కువ కులము, ఈయన ఎక్కువ కులము, వీళ్ళు వండితే మా వాళ్ళు విద్యార్థులు తినరు, దళితులు వార్డెన్గా ఉంటే వాళ్ళు వంట చేస్తే ఇతర పిల్లలు తినరు అనే ఈ కుల వివక్షత, కుల పిచ్చి అన్న ఇంకా మన తెలంగాణలో జరుగుతూనే ఉన్నది, ఇంకా రోజు రోజుకు పెరుగుతూనే ఉంది. ఇది ఒకటనే కాదు, చాలా మటుకు <clears throat> జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు ఈ అమ్మాయి ఈ అమ్మాయి చనిపోవడానికి కారణం ఎవరంటే ఏమో ఏం చెప్తారు? ఆ లెక్చరర్. ఆ లెక్చరర్ అక్కడనే అమ్మాయికి పీరియడ్స్ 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 అయింది మేడం, నేను లేట్ వచ్చిన కాలేజ్ కానీ రీజన్ చెప్పినా కూడా అక్కడనే విడిచిపెడితే అయిపోతుంది. అర్థం చేసుకుని ప్రూఫ్స్ ఏంటి, ఎందుకు నాటకాలు ఆడుతున్నావు అని అలా ఆరా తీయే వారికి ఆమె మనస్తాపం గురై చనిపోవడం వల్ల దీనికి రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకుంటారు? ఇప్పుడు ఆమె నిండు ప్రాణం కోల్పోయింది, ఇప్పుడు బ్లడ్ క్లాట్ అయిపోయి. అంటే ఇది ఒక్క విషయము ఇంత మనం ఇంత తేలిక తీసుకుంటారు గవర్నమెంట్ వాళ్ళు కానీ. ఇంత మొన్నటికి మొన్న కూడా టాయిలెట్స్ లేవు హాస్టల్ విద్యార్థులు, కళాశాలలో అక్కడ ఇంటర్మీడియట్ విద్యార్థులే మాకు టాయ్ we wants toilets అని ధర్నా చేస్తున్నారు. మన దేశంలో ఇంకా మేరా భారత్ మహాన్ అనడేమో కానీ మన భారతదేశంలోని ఇదే స్వాతంత్రం. స్వాతంత్రం అంటే ఇదా? చదువుకునే విద్యా సంస్థల్లోని స్త్రీలు స్త్రీలు ఎక్కడికి వెళ్ళాలి వాష్రూమ్ వస్తే? వాష్రూమ్ ఫెసిలిటీ కల్పించలేని ప్రభుత్వ సంస్థలు ఇంకా సిగ్గుచేటుగా ఓటు రాజకీయ నాయకులు అని ఇంకా ఈ ప్రభుత్వం ఉన్న వారు ఎంత ఘోరం అసలు. ఎమ్మెల్యేలు ఎంపీలు కానీ ఎవరైనా కానీ వారి సొంత లాభం కోసం వారేమో వారి పిల్లలేమో అవుట్ ఆఫ్ కంట్రీలలోని లండన్లోని అమెరికాలోని చదువుకొని మంచి మంచి రాయల్ రాయల్గా బ్రతుకుతారు. ఇక్కడ ఓటర్ల కూతుర్లు కొడుకులేమో ప్రభుత్వ కళాశాలలో ఆఖరికి ఒక అట్లీస్ట్ ఒక టాయిలెట్ కూడా కనీస వసతులు కనీస వసతులు కల్పించరు. ఎందుకంటే నిర్లక్ష్యం ప్రభుత్వం, విద్యా సంస్థలు, విద్యా సంస్థ అధ్యక్షులు ఎవరు, రాష్ట్రానికి ఈ రాష్ట్రంలో యొక్క ముఖ్యమంత్రులు ఏం చేస్తున్నారు, ఈ మంత్రులు అనేది మనం ఇంత కామన్ సెన్స్ లేకుండా పోయింది. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరు దీనికి నేను నిరసన తెలపాలి. పాపం టాయిలెట్స్ అంటే ఎంత ఘోరం అసలు. బాయ్స్ అంటే ఎక్కడైనా బహిర్భూమికి వెళ్ళ అంటే కనీసం కావాలా బాయ్స్ కోటి లేడీస్ కోటి టాయిలెట్స్ కళాశాలలోని స్కూల్లో కానీ కనీసం ఫెసిలిటీ ఉండాలి. ఇన్ని ప్రైవేట్ సంస్థలు చేసినా కూడా ప్రైవేటు ప్రైవేట్లో చదువుకోవాలంటే ఎవరు చదువుకుంటారు? అందరూ ఆర్థిక పరిస్థితులు అలా ఉంటాయని ఎలా ఆలోచిస్తారు?
గవర్నమెంట్ స్కూలు, గవర్నమెంట్ కళాశాలలు ప్రతి ఒక్కరు చదువుకుని ప్రతి ఒక్క ఫెసిలిటీ కల్పించాలి ప్రభుత్వం. అప్పుడే గవర్నమెంట్కు ఒక మంచి ఫెసిలిటీ ఇచ్చినని భావిస్తారు. కానీ ఇలాంటివి చేసినా కూడా మీరు ఓట్లు దన్నుక తినాలా, ఎవరు ఎప్పుడైతే అప్పుడు అన్ని లంచాలు తీసుకొని అన్ని వారి యొక్క కుటుంబాలు మంచిగా ఉండాలా, వారి యొక్క పిల్లలు మంచిగా ఉండాలని ఆలోచిస్తే దేశం సర్వనాశనం అవుతుంది రాను రాను. ఇతర దేశాలతో కంపేర్ చేస్తే మనం ఎంత వెనుకబడి ఉన్నామంటే అంత వెనుకబడి ఉన్నాం. ఇది నేను చెప్పే మాట కాదు, బయట కంట్రీలో తిరిగి వచ్చిన వాళ్ళని అడగండి మన ఇండియా ఎంత వెనుకబడి ఉన్నాము. చైనా అడ్వాన్స్డ్ కంట్రీ, మనకు చైనాతో దేనితో అసలు పోలికనే లేదు మనకు. మన పక్క ఉంటున్న శ్రీలంకలు, బంగ్లాదేశ్లు, నేపాల్ మనకంటే అవి ద్రవ్య అదేంది ద్రవ్యోల్బణంలో అవే ఉన్నాయి ఎక్కువ, అదే ఉన్నాయి మన ఇండియాలో కంటే. ఆ దేశాలు అడ్వాన్స్డ్గా చైనా, జపాన్, జర్మనీ అవి అడ్వాన్స్డ్ ఫిఫ్టీ ఇయర్స్ అడ్వాన్స్డ్ ఉన్నాయి. మనమేమో ఇంకా వెనుకబడి స్కూల్లో టాయిలెట్స్ కోసం కొట్లాడతాం, విద్యార్థులు పీరియడ్స్ అనగానే పట్టించుకోకుండా వాళ్ళు నిర్లక్ష్యం చేస్తూ ప్రూఫ్స్ ఏంటి ఇవేంటి అని ప్రాణాలతోటి చెలగాటం. ఇప్పుడు విద్యార్థి చనిపోయింది, దాని గురించి ఏమంటారు? ఇలాంటివి మనము పట్టించుకోము. ఆ విద్యార్థిని చనిపోయింది, దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు? ఇప్పుడు గవర్నమెంట్ గవర్నమెంట్ ఇస్తారా? అంత ఎత్తు ఎదిగిన కూతురు చనిపోతే వాళ్ళ తల్లిదండ్రులు తీరని లోటు ఎవరు భరిస్తారు ఇప్పుడు? అంటే మనము మన కనీస విద్యా సంస్థలు, గవర్నమెంట్ ప్రభుత్వం కల్పిస్తున్న పాఠశాల కళాశాలను మొత్తానికి బంద్ చేసే కార్యక్రమం చేసి మొత్తం ప్రైవేటు ప్రైవేటు ప్రైవేటైజేషన్ చేసి అందరి ఆర్థిక స్థితిగతులు అలా ఉంటాయని ఈ ప్రైవేట్లో ప్రతి ఒక్కరు చదువుకోవాలని రూల్ ఏముంది? గవర్నమెంట్ సిస్టమ్ మంచిగా చేపిస్తే ప్రతి ఒక్కరు గవర్నమెంట్ గవర్నమెంట్ ఎమ్మెల్యే ఎంపీ వాళ్ళు పొలిటికల్ ఏమో పొలిటికల్ కూతుర్లు కొడుకులేమో విదేశాల్లో చదువుకోవాలి, వాళ్ళు మంచి మంచి పొజిషన్లో ఉండాలి. వాళ్ళు ఎమ్మెల్యేస్ ఎంపీస్ ఏమో లండన్లో వెకేషన్లో తిరిగి ట్రిప్పులు రావాలా. లంచాలతోటి అవి ఇవి మనీ కలెక్ట్ చేసుకొని వాళ్ళు ఎమ్మెల్యే ఎంపీలు అయిన తర్వాతనే మంచి మంచి కార్లు, మంచి మంచి బంగ్లాలు, మంచి మంచి భూములు వెనకేసుకొని వాళ్ళేమో వాళ్ళ కూతుర్లు బిడ్డలేమో మంచి టూర్లు వెకేషన్లు ఇతర కంట్రీలు తిరిగి రావాలి. ఇక్కడ ఉన్నటువంటి ఓటర్ల కొడుకులు కూతుర్లేమో కనీసం కనీసం టాయిలెట్ కోసం ఏమిటో ధర్నాలు చేయాలి కూర్చుని నడి రోడ్డు మీద ఎండల. ఇలాంటి సిచ్యువేషన్ మన దేశంలోని ఇప్పుడు జరుగుతున్నటువంటి జరిగినటువంటి సిచ్యువేషన్ హైదరాబాద్ మల్కాజ్గిరి మల్కాజ్గిరి ప్రభుత్వ ఇంటర్మీడియట్ కళాశాలలోని ఈ అమ్మాయి సెవెంటీన్ ఇయర్స్ అమ్మాయి పీరియడ్స్ వస్తుందని చనిపోయిన దానికి ప్రతి ఒక్కరు వ్యతిరేకించాలి. వ్యతిరేకించినప్పుడే విద్యార్థుల యొక్క పవర్ అంటే తెలుస్తుంది. గవర్నమెంట్కు ఇలాంటి వినిపించాలి. గవర్నమెంట్ సోయి లేదు మన తెలంగాణ రాష్ట్రంలోని ఇంతవరకు. గవర్నమెంట్ స్కూల్స్ కానీ కాలేజెస్, డిగ్రీ కాలేజెస్ అన్ని డెవలపింగ్. ప్రతి ఒక్క కాలేజీలో ఈ టాయిలెట్స్ టాయిలెట్స్ కోసం మొన్న ధర్నా చేసిందని అది కూడా వైరల్ అయిపోయింది. అంటే అదొక్కటే మనకు బయటపడ్డది కదా, బయటపడిన ఎన్ని ఎన్ని ఉన్నాయి అలాంటివి. ప్రతి ఒక్క ప్రభుత్వ కళాశాల టాయిలెట్స్ ఫెసిలిటీ గర్ల్స్కు బాయ్స్కు టాయిలెట్ ఫెసిలిటీ కన్ఫర్మ్ ఉండాలి.
మనం ఎంత వెనుకబడి అంటే బయట దేశాలలోని చూస్తే మనం మనకి అబ్బా మన దేశంలో ఇలా ఉందారా అని అనుకుంటాం. కనీస ఫెసిలిటీ ఉండదు మన దేశ జనాభాకు. మనకు మన గవర్నమెంట్ గవర్నమెంట్ సిస్టమ్ అట్లున్నది. గవర్నమెంట్ సిస్టము బాబాసాహెబ్ అంటాడు, బాబాసాహెబు మన దేశంలోని ఈ భారత రాజ్యాంగం అయితే ఉన్నది, ఆ భారత రాజ్యాంగం మన చేతుల్లో ఉంది, మన దేశ పరిపాలన చేతుల్లో ఉంది, ఆంగ్లేయుల చేతులు అయితే లేదు. ఈ దేశాన్ని పరిపాలించుకునే బాధ్యత మనది, మన ప్రజల్ని మంచి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రత్వంతో చూసుకునే బాధ్యత మనది, మన దేశ పాలకులది. అలాంటి పాలకులే మంచి లేకపోతే ఆ భారత రాజ్యాంగం ఏం పనిచేస్తుంది? పాలకులు మంచివారైతే ఇంకా ప్రభుత్వ సంస్థలన్నీ బాగుపడ్డట్టు మంచి డెవలపింగ్ చేస్తాయి. ఒకప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ అంటే ఫేమస్ ఉండేవి, అందరు పిల్లలు అక్కడికి చదువుకుని వెళ్ళడానికి ఫ్రీగా అక్కడ అన్నం పెట్టి మరీ మనకు పుస్తకాలు ఇచ్చి మరీ చనిపి చదివిపిస్తుండే. ఇక్కడ వచ్చేసి ప్రైవేట్లో మనమే పుస్తకాలు కొనుక్కోవాలి, మనమే బస్ ఫీజు కట్టుకోవాలి, మనమే స్కూల్ ఫీజు కట్టుకోవాలి, మనం పోయి అక్కడ నేర్చుకోవాలి. ఇదేం సిస్టమ్ అసలు ప్రైవేటు? ఇక గవర్నమెంట్ ఏం చేస్తున్నట్టు అక్కడ? అన్నీ ప్రైవేటు ప్రైవేట్ చేసిన అక్కడ గవర్నమెంట్ ఏం చేస్తున్నట్టు? మన ఇండియాలోని ఈ సిస్టము, ఈ బేకార్ సిస్టమ్, విద్యా సంస్థలు ఎదగాలి అసలు, ఇంకా మంచిగా డెవలపింగ్ కావాలా. ప్రపంచంలోనే అతిపెద్ద అత్యంత సహనశీల రాజ్యాంగం, అదొక ఆకర్షణీయమైన ప్రక్రియపై చేసిన పాండిత్యపరమైన అధ్యయనం, అద్భుతమైన భాష్యం. అంటే మన భారత రాజ్యాంగం యొక్క రూపకల్పన మీద అంతవరకు ప్రచురించబడ్డ వాటిలో చక్కని పాఠనీయత, అత్యంత సమగ్రత ఉన్న పుస్తకం, అత్యుత్తమ రాజనీతి చరిత్ర భారత రాజ్యాంగం. ఇలాంటి భారత రాజ్యాంగం ఏమో కనబడదు ఎరికి. నా అభిప్రాయం ఏంటంటే మన దేశంలోని మన రాష్ట్రంలో బీహార్, యూపీ వాళ్ళలాగా మనం కూడా డౌన్ అయిపోయినాం ఆల్రెడీ, విద్యలో కానీ వర్క్లో కానీ అంతే అవుతుంది రాను రాను. ఎందుకంటే విద్యలో వెనుకబడిపోతున్నాం, మనకు నిరుద్యోగంలో వెనుకబడి ఉన్నాం ఆల్రెడీ. ఇలాంటివన్నీ ఇంకా ఇందులో ఉండి మన స్టూడెంట్స్ ప్రాణాలతో చెలగటం అనేది చాలా ఘోరం ఉంది. ఆ ఉన్న ఫెసిలిటీస్ కూడా సౌకర్యాలు కల్పించలేకపోతే ఉన్న చెత్త గవర్నమెంట్ చెత్త గవర్నమెంట్ ఏదైతే ఉందో ప్రభుత్వ సంస్థ విద్యాలయాలు డెవలపింగ్ చేయాలా, కనీస వసతులు కల్పించాలనేది నా ఈ లైవ్ యొక్క ఉద్దేశం. Thank you for live. ఎవరెవరైతే వచ్చారో ఈ వీడియోస్ షేర్ చేయండి. Okay friends, thank you. జై భీమ్.